దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఇప్పుడిప్పుడే మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. దేశవ్యాప్తంగా బియ్యం అయితే బంద్ అయితే అయ్యాయి. ఇక మనకు 29 రూపాయలకే కేజీ అయితే మనకు లభించబోతున్నాయి. ఈ యొక్క బియ్యాన్ని మనం ఎక్కడ తీసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, దేశ ప్రజలకు 29 రూపాయలకే కేజీ బియ్యాన్ని పంపిణీ చేసే భారత్ రైస్ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రారంభించారు. ఢిల్లీలో బియ్యం వ్యాన్లకు జెండా ఊపి ఈ ప్రోగ్రాంను షురూ చేశారు. కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలైన NAFED, NCCF, కేంద్రీయ భండార్ అవుట్లెట్లలో మొబైల్ వ్యాన్లలో వీటిని కొనుగోలు అయితే చేయవచ్చండి. త్వరలో అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి ఈ కామర్స్ సైట్లలో కూడా అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. అయితే ఈ యొక్క విక్రయ కేంద్రాల ద్వారా అమ్ముతున్నటువంటి బియ్యం 5 కేజీల బ్యాగు, 10 కేజీల బ్యాగులు మాత్రమే దొరుకుతాయండి. సో మీకు రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా సరే ఈ యొక్క భారత్ రైస్ బ్రాండ్ పేరిట మనమైతే ఈ యొక్క రైస్ని అయితే కొనుగోలు చేసుకోవచ్చు అనమాట. ఈ కామర్స్ సైట్లలో కూడా త్వరలో అయితే వీటిని మనకు అందుబాటులోకి అయితే తీసుకురాబోతున్నారండి. కేజీ 29 రూపాయలకు మాత్రమే అందరూ తినగలిగిన బియ్యం అయితే బాగుంటాయన్నమాట. అంటే ఈ యొక్క బియ్యం కనుక మనకు పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా కనుక అందుబాటులో కనుక వచ్చినట్లయితే ప్రస్తుతం మార్కెట్లలో ఉన్నటువంటి అన్ని రకాల బియ్యంకి అయితే డిమాండ్ అయితే బాగా తగ్గే అవకాశం ఉండొచ్చు. అవన్నీ కూడా మూతపడైనా మనం ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ బియ్యం కనుక బాగుండి నాణ్యత, క్వాలిటీ సో అన్నీ కనుక బాగుంటే ఖచ్చితంగా మనకు మిగిలిన బియ్యం బ్రాండ్లన్నీ కూడా బంద్ అయితే అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా తక్కువ రేట్ అండి. ప్రస్తుతం మార్కెట్లో చూసుకుంటే 45 రూపాయల నుంచి 60, 70, 80 రూపాయల వరకు కూడా బియ్యం అయితే ఉన్నాయన్నమాట. సో వాటికంటే ఇవి కనుక బెటర్గా వాటితో పోటీగా కనుక ఈ యొక్క రైస్ కనుక ఉండగలిగితే ఖచ్చితంగా అవన్నీ కూడా మూతేసుకోవాల్సిందే. సో ఇదైతే మంచి ఒక పథకం అయితే అని అనుకోవచ్చు అనమాట.